పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రమ్ మ్యాప్ వాళ్ళు ఎలా పోయింది, ఇవన్నీ చెప్పుకుంటాం కంటే అవతల తిడతాం. ఎవరైనా దాంట్లో అగ్ర అగ్రగణ్యంగా ఉండేది వైకాపాలో మాట్లాడేది ఎవరు చెప్పండి? కొడాలి నాని గారు.
అంబటి రాంబాబు, కొడాలి నాని గారు వాళ్ళు.
ఆయన సబ్జెక్ట్ మీద మాట్లాడతారు, అవతారం తిడతం మీద మాట్లాడతారా? మీకు ఏమైనా పరిచయం ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన ఒక సబ్జెక్ట్ మీద టూ పర్సెంట్ మాట్లాడడం అవతరానికి. ఇక సంబరాల రాంబాబు గారు, నేను అనలేదు, ఆయన కూడా చెప్పారు కదా, ఎస్ సంబరాల రాంబాబు నేను పాటలు కూడా పాడారు. ఆ నేపథ్యంలో ఆయన ఏం మాట్లాడతారు? తర్వాత పేర్ని నాని గారు మా ఉండవల్లి గారికి కొంచెం దగ్గర అవుతారు ఆయన. ఏది వెటకారం అంతా వెళ్ళి మొన్న నాలుగు రోజులు మా ఈస్ట్ గోదావరి కోనసీమలో వెళ్ళి వచ్చినట్టున్నారు. ఆయన మాటగా ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉంది, వెటకారంగా మాట్లాడతారు. I'm not ఏమన్నా తక్కువ. రోజా గారు ఆవిడ వీళ్ళందరూ కూడా ఎవరి కాన్స్టిట్యున్సీ వాళ్ళు కొడుకుల కోసం మిగతా వాళ్ళ కోసం వాళ్ళ కోసం ఫైట్ చేస్తున్నారు, వచ్చి చెప్పేవాళ్ళు లేరు. కానీ చంద్ర ఇంకోటి కక్ష సాధింపు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన చూసారా ఆ దుర్మార్గం.
ఏం కక్ష సాధింపు?
అమరావతి రాజధాని విషయంలో మహిళల విషయం, అమరావతి మహిళల విషయంలో వాళ్ళు ఉద్యమం చేస్తున్నప్పుడు ఎంత అమానుషంగా ప్రవర్తించారో తెలుసా పోలీసులు.
ఏం కక్ష సాధింపు? ఓకే
అది కూడా కాకుండా ఆయన chandrababu naidu గారు అరెస్ట్ చేయడంలో సిక్స్ జీరో నైన్ త్రీ ప్రధాన పాత్ర.
ఓకే
ఎందుకని ఆ నెంబర్ ఇచ్చారు, ఈయన కూడా నెంబర్ ఇస్తే పోద్ది, పొలిటికల్గా నష్టం అని తెలుసు. కానీ ఆ ఆ ఉక్రోషాన్ని ఆయన క్రోధాన్ని అణుచుకోలేకపోతున్నారు.
ఓకే.
తర్వాత తన జైలు పంపించడానికి ముఖ్య కారణమైన chandrababu naidu గారు అంటూ సోనియా గాంధీ దాని మీద సంతకాలు పెట్టిన ముగ్గురు నలుగురు శంకర్రావు గారు పెద్ద పాప ఆయన లేదు, అచ్చి ఎర్రన్నాయుడు, అశోక్ అశోక్ గజపతిరాజు గారు, ఆ ఎర్రన్నాయుడు గారు లేరు కాబట్టి వాళ్ళ తమ్ముడు గారిని తీసుకెళ్ళి ఆ ఫైల్స్ ఆపరేషన్ అయింది మొర్రో రక్తం కాతన్న మొర్ర అంటే అంత అమానుషంగా ప్రవర్తించడం సరైందేనండి.
ఎర్రన్నాయుడు గారు ఆయన లేడు, అశోక్ గజపతిరాజు గారు. సో ఇవన్నీ కూడా ప్రభావం చూపించాయా ఎన్నికల్లో?
ప్రభావం చూపించింది ప్రజలు అనుకుంది కక్షాదింపు పెట్టి అభివృద్ధి మీదని. అమరావతి కూడా ఇంపార్టెంట్ అండి, కానీ టాప్ వన్ టూ త్రీలో లేకపోవచ్చు.
ఓకే.
chandrababu naidu గారిని అరెస్ట్ చేయడం కూడా ఇంపార్టెంట్, కానీ టాప్ లేకపోవచ్చు. నేను చెప్పింది మిగతాది ఉద్యోగస్తులు, దీంతో పాటు సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, దీంట్లో ఎయిటీ పర్సెంట్ వైకాపా వాళ్ళే, అందరూ వ్యతిరేకం చేశారు, అందరిలో మెజారిటీ వ్యతిరేకం చేశారు.
ఎందుకని?
మీరు సర్పంచ్ అండి, మీరు కష్టపడి మ్యా మ్యాజిక్ చేసి ప్రాజెక్ట్ చేసి అన్ని చేసి ఎలక్ట్ అయ్యారు. వాళ్ళని ఖర్చు పెట్టుకున్నారు యాభై లక్షలు, కండు వేసుకుని పైన కుర్చీ మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నారు. వాళ్ళందరూ మీకు వచ్చి ఒక క్యాష్ సర్టిఫికేట్ అడగాలి. మాట్లాడుతున్నా ఎంఆర్ఓ కలుపు, ఎంఆర్ఓ గారు ఎక్కడున్నారు మీరు అడుగుతాడు ఆయన. ఆయన ఎంఆర్ఓ గారు ఎమ్మెల్యేతో చెప్పించండి అంటాడు. ఈ నాలుగు సార్లు చెప్పింది ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలి, లేదా ఇంకోటి ఏదో కావాలి పెన్షన్ ఇప్పించండి, మనం ఇప్పిస్తున్నా పైకి రాయాలి, ఎంఆర్ఓకి రాయాలి, ఒప్పుకుని కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలని.
ఎమ్మెల్యే సంబంధం లేకుండానే కదా జరగాలని చెప్పి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది.
ఇప్పుడు ఏం జరుగుతుంది ఇప్పుడు ఏం జరుగుతుంది సచివాలయం పెట్టిన తర్వాత వాలంటీర్ అనుసంధానం అయిన తర్వాత సర్టిఫికేట్ కావాలంటే నేను వెళ్ళాను, పోలవరంలో పాదయాత్రలు చేసినప్పుడు మూడు రోజులు తిరిగాం, అక్కడ గ్రామ సచివాలయం చూశాను. మీ క్యాష్ అన్నీ తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు.
ఎక్సలెంట్ వర్క్ అండి
మరి అదే వర్క్ని మీరు కాదన్నారు కదా చాలామంది.
అదే. కానీ గ్రామ స్వరాజ్యం లేదా రా డ్రిప్ అని పీటీ ప్రకారం అలా పవర్స్ లేకుండా పోయినాయి సర్పంచులకి, నిధులు కూడా లేకుండా పోయినాయి.
ఓకే,
వాళ్ళు ఇవ్వటానికి శాంక్షన్ చేయడానికి నిధులు కూడా లేవు. ఈ దీనివల్ల అంటే నేను అంటున్నాను ప్రజలకి ప్రజలకు సచివాలయ వ్యవస్థ, డైరెక్ట్ వ్యవస్థ ప్రజలకు లాభం జరిగింది.
సో ఇవన్నీ కూడా కారణాలు అయి ఉంటాయా మరి?
కానీ ఇప్పుడు మిగతా జడ్పీసీలు, ఎంపీటీసీలు అంటే దీనికి కారణం చిన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడో అంబికా దర్బార్ మీద బత్తి మీద వచ్చిన కోపం దీనికి కారణం అండి.
లాభం అంటే వాళ్ళంతా పనిలేని వాళ్ళు అయిపోయారని మీ ఉద్దేశం? మీరు మరీ చెప్తారు. అంబికా దర్బార్ బతికినను దీనికి సంబంధం ఏంటి?
అదేంటండి అంబికా కృష్ణ మా ఏలూరులో తయారు చేస్తారు అంబికా దర్బార్తి.
అవును, అంబికా కృష్ణ గారు ఏలూరు.
మీ చిన్నప్పుడు చూస్తారు నలభై ఏమని ప్రచారం ఏంటి అంబికా దర్బార్తి ఏంటి? భగవంతుని.